Hi friends, good morning. నేను మీ సరిత. ఈరోజు నేను పాలక్ పన్నీర్ అనేది చేయబోతున్నాను. చూడండి, నేను పాలక్ అనేది కడిగి నీట్గా శుభ్రం చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను. కట్ చేసి నేను డైరెక్ట్ కుక్కర్లో వేస్తాను. ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇలా సన్నగా తరుముకొని కుక్కర్లో అనేది వేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అనేది మనము వేసుకున్నాము. దీంట్లోనే చిన్న నిమ్మకాయ అంతా మనము అల్లం అనేది కట్ చేసుకొని పెట్టుకుందాం. దాంట్లోనే పాలకూరలో ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసి దీంట్లోనే కుక్కర్లో పాలకూరతో పాటు వేసేద్దాం. దీంట్లోనే ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా కుక్కర్లో వేసేసుకుందాం కట్ చేసుకొని. కట్ చేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. మనం పాలకూర కట్ చేసి పెట్టుకున్నాము, పచ్చిమిరపకాయలు, మళ్ళీ అల్లం కూడా కట్ చేసి పెట్టుకున్నాము కదా కుక్కర్లోనే. ఇందులోనే మనము చిటికెడు పసుపు అనేది కూడా వేసుకుందాం. దీంట్లోనే చిటికెడు కారం కూడా వేసుకోవాలి, చిటికెడు ఉప్పు. వాటర్, పాలకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసి మనము స్టవ్ మీద అనేది పెట్టుకుందాం. ఇప్పుడు పన్నీర్ అనేది మనం కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, నేను పక్కన వేడి నీళ్ళు కూడా కాగబెట్టాను. ఇప్పుడు పన్నీర్ కూడా పన్నీర్ అనేది మనం కట్టుకుందాం. చిన్న సైజులో 7 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసి మనం పొట్టు తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అందుకే నేను ఫస్ట్ ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసుకుంటాం కాబట్టి కొంచెం చిన్నగా పెద్ద కట్ చేసుకొని పెట్టుకుందాము. మిక్సీ జార్లో అనేది వేసుకుందాం మనం.
దీంట్లో మనం 5 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను, చిన్నగా తీసుకున్నాను. ఇప్పుడు 5 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కూడా కోసి పక్కన పెట్టుకున్నాము. 5 టమాటాలు తీసుకున్నాను నేను పన్నీర్ కోసం. ఇది కూడా చిన్న పెద్ద సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. పన్నీర్ అనేది మనం కట్ చేసుకుందాం. నేను పన్నీర్ అనేది పెట్టేశాను, కొంచెం మెత్తగా అవ్వడానికి. మనం ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి గట్టిగా అయిపోతుంది కదా, మెత్తగా అవ్వడానికి నేను చిన్న గిన్నెలో పెట్టేశాను. ఇప్పుడు పన్నీర్ మనం వేపుకుందాము. కొంచెం ఒక ఆయిల్ వేసుకుందాము, ఒక 2 స్పూన్లు దీంట్లో ఆయిల్ వేసుకొని వేపుకుందాము. ఆయిల్ అనేది వేడి అయిపోయింది, మనం పన్నీర్ వేసుకుందాం. దీంట్లో చిల్లీ పౌడర్ అనేది కూడా వేసుకుందాము, చిటికెడు పసుపు కూడా, చిటికెడు పసుపు, చిటికెడు చిల్లీ పౌడరు, కారం చిల్లీ పౌడరు, చిటికెడు పసుపు వేసాను, చిటికెడేమో ఉప్పు, చిటికెడు చిల్లీ పౌడర్ వేసి ఇలా దోరగా వేపుకుందాం. చూడండి కనిపిస్తుంది కదా ఎంత దూరగా కనిపిస్తుంది. ఇలా దూరగా మెల్లగా వేపుకుందాం. దీంట్లో దోరగా అనేది ఏగిపోయింది మనకి, దోరగా ఏగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం తీసేద్దాం. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. దీంట్లో 3 చెక్కలు వేస్తున్నాను, ఒక 2 లవంగాలు, 2 విలాయచీలు, మొత్తం గరం మసాలా అనేది వేసేసాను. చిటికేడు ఆవాలు అనేది కూడా వేస్తున్నాను, కొంచెం చిటికేడు జీలకర్ర. అదే ప్యాన్లో మనం 4 స్పూన్లు ఆయిల్ వేసాను, గరం మసాలా వేసాను, చిటికేడు జీలకర్ర, చిటికేడు ఆవాలు అనేది వేసాను. చూడండి వేడి ఆయిల్ కూడా వేడి అయిపోయింది. దీంట్లో మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం.
ఇప్పుడు ముందుగా మనము ఉల్లిపాయలు మిక్సీ జార్లో పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకుందాం. ఆయిల్ అనేది వేడి అయిపోయింది కాబట్టి మిక్సీలో వేసుకున్నది ఉల్లిపాయదేమో పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ చేసి గ్రైండ్లో చేసి మిక్సీలో ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని ఇలా మనము ఇందులో వేసుకుందాము. ఉల్లిపాయ పచ్చి వాసన పోయే వరకు మనము ఆయిల్లో వేపుకుందాం. పచ్చి వాసన అనేది పోవాలి. దీంట్లో మనము ఒక స్పూన్ అనేది పేస్ట్ వేసుకుందాం. అద్రక్ పేస్ట్, వెల్లుల్లి అద్రక్ పేస్ట్ అనేది ఒక స్పూన్ అనేది వేసుకుందాం. దీంట్లో టమాటా అనేది పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసేస్తున్నాం. దీంట్లో చిటికెడు పసుపు వేసుకుందాము, ఒక స్పూను కారం వేసుకుందాము, దీంట్లో 2 స్పూన్లు ధనియాల పొడి అనేది వేసుకుందాము. దీంట్లో చిటికేడు గరం మసాలా, ఒక స్పూను పన్నీర్ మసాలా వేసుకుందాం, చిటికేడు ఉప్పు. ఇప్పుడు ఇది కలుపుకొని మనము ఒక 5 మినిట్స్ అనేది మూత పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు అనేది కూడా వేసుకుందాము, బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత అనేది పెట్టుకుందాం మనం. 5 మినిట్స్ అయిపోయింది కదా, చూద్దాము. చూడండి, ఆయిల్ అనేది మన పక్కకు వస్తుంది కదా, పైకి వస్తుంది కదా. ఈ మసాలా అనేది ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది కాబట్టి చూడండి, మనము పాలకూర పచ్చిమిరపకాయలు మళ్ళీ ఏమో పాలకూర పచ్చిమిరపకాయలు అల్లము మనం కట్ చేసి మిక్సీ కుక్కర్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు అది కుక్కర్లో అయిపోయింది. దాంట్లోకి వెళ్ళి తీసి చల్లారించి నేను ఇప్పుడు మిక్సీ జార్లో అనేది వేస్తున్నాను చూడండి. కాబట్టి దీంట్లో మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పాలక్ అనేది వేసుకుందాం. దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే మనము పన్నీర్ అనేది కూడా వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. ఒక 5 మినిట్స్, 5-10 మినిట్స్ మనం అనేది మూత పెట్టి ఫైనల్లీ పాలక్ పన్నీర్ అనేది రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీ